శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖుడు ఋషులు మునులు వరాహస్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ ధరణీధరా నువ్వు భూమిని ఎత్తావు పర్వతాలతో కూడినటువంటి ఆ భూమి నీ కోరల మీద ఎట్లా కనిపిస్తుందంటే మతం గజేంద్రస్య సపత్ర పద్మిని మత్తగజము ధరించినటువంటి అందమైన కమలములాగా శోభాయమానముగా విరాజిల్లుతూ ఉంది తండ్రి ఆ భూమి నీ కోరల మీద అంత అందంగా ఉంది తండ్రి ఓ దేవా దంతముల చివరలో భూమిని పట్టుకొని ఉన్నావు ఆ దృశ్యం బహు సుందరంగా ఉందయ్యా ఓ దేవాది దేవా ఈ జీవులందరూ నివసించడానికి కావలసినటువంటి ఈ ధరణి ఈ భూమి నీకు భార్య ఓ దేవా మాకు విశ్వమునకు నీవు జనకుడవగుట యుష్మత్పత్ని భూదేవి అగుట మాకును తల్లి అయ్యన్ ఇప్పుడు ఓ దేవా నువ్వు సకల జగత్తుకు తండ్రివి కనుక రక్షకుడవి కనుక ఈ భూమి నీకు పత్ని అయ్యింది కనుక ఆ రకంగా భూమి మాకు తల్లి అయ్యింది హో పరమాత్మా అందుకని మేమందరము ధరకు నీ మీ ఇద్దరికీ నమస్కరిస్తూ ఉన్నాము తండ్రి ఒయీ భగవంతుడా పాతాళాన్ని అంటుకొని పోయి ఉన్నటువంటి ఈ భూమిని వెలికి తీయటం నువ్వు తప్ప మరొక్కరు ఎవ్వరూ కూడా చేయలేరు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ ఇంతటి ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములు చేయటము నీ ఒక్కడికే తగును కదా తండ్రి ఒయ్యి భగవంతుడా ఆశ్చర్యకరమైన విచిత్రమైన సంకల్ప శక్తి కలవాడవు నువ్వు ఓ వరాహస్వామి మేమందరము జనలోక తపోలోక సత్యలోకాది పవిత్రలోకాలలో ఉండేవారమే అయినా నువ్వు ఈ వరాహ రూపములో నీ దేహాన్ని విదిలించినప్పుడు నీ జూలు నుండి వెదజల్లబడినటువంటి నీటి బిందువుల చేత మరింత పావితాహ పవిత్రులమయ్యాము తండ్రి ఈ భగవంతుడా నీ అద్భుతమైనటువంటి కర్మలు అపారమైనవి నీ ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములు అపారమైనవి నీ యొక్క కళ్యాణ గుణములు అనంతము అపారము ఒయ్యి భగవంతుడా ఎవరైనా నీ కళ్యాణ గుణములన్నింటినీ నీ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి చేష్టతములన్నింటినీ సాకల్యముగా సంపూర్ణముగా తెలుసుకోవాలి అనేటటువంటి ప్రయత్నము చేస్తే వాడు నిజంగా బుద్ధిహీనుడే కదా తండ్రి ఓయీ భగవంతుడా ఓ వరాహస్వామి మా అందరి మీద ని నిర్హేతుకమైనటువంటి కటాక్షాన్ని వర్షించవా తండ్రి అని చతుర్ముఖ బ్రహ్మ ఋషులు మునులు అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు అంటూ మైత్రేయుడు విదురునికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ